సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసంలో దీపానికి ఒక ప్రత్యేకత ఉంది. దీపం అంటేనే లక్ష్మీవాసం అని విన్నాం. మరి కార్తీక మాసంలో ఈ దీపానికి యొక్క విశిష్టత గురించి ఈ రోజు ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. మనతో మాట్లాడడానికి, మనకి దైవానికి సంబంధించిన జ్ఞానాన్ని పెంచడానికి ఉన్నారు వైష్ణవ ధర్మ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారు. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
కార్తీక మాసంలో దీపం పెట్టాలి పెట్టాలి అంటారు. ఇన్ఫాక్ట్ ఏడాది పొడుగుతున్నా ఇంట్లో దీపం పెడితే మంచిది అనే వింటూ ఉంటాం. అసలు ఈ దీపం యొక్క విశిష్టత చెప్పండి. ఎందుకు దీపం అంటే లక్ష్మీవాసం అంటూ ఉంటారు? ఈ దీపం యొక్క స్పెషాలిటీ ఏంటి?
కార్తీక మాసంలోనే దీపం పెట్టటం వల్ల మరింత ప్రయోజనం, మరింత విశేషము, మరింత వైలక్షణ్యం ఉంది. అది ఎందుకు తెలుసుకోవాలంటే కార్తీక మాసానికి ఆ అగ్నికి ఉన్న సంబంధం తెలుసుకోవాలి ముందుగా. కార్తీక మాసం అసలు ఈ నెల ఎలా వచ్చిందో తెలుసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, కాల నిర్ణయం రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి సూర్యమానం ప్రకారం, రెండు చంద్రమానం ప్రకారం. సౌరమానాన్ని పాటించేటువంటి కొన్ని దక్షిణ దేశాలు ఉన్నాయి. మనకు తమిళనాడు ఇత్యాది చూసుకున్నట్లయితే వాళ్ళు సౌరమానం ప్రకారంగా లెక్క కడతారు కాల నిర్ణయం. మనకేమిటంటే మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో చాంద్రమానాన్ని పాటిస్తారు. ఈ చాంద్రమానాన్ని పాటించేటప్పుడు ఏమవుతుందంటే చంద్రుడు పౌర్ణమి నాడు ఏ నక్షత్రంతో కలిస్తే ఆ మాసానికి ఆ పేరు. ఉదాహరణకి ఇప్పుడు ఆశ్వయుజ మాసం అశ్వని నక్షత్రంతో, అంటే ఈ నెల పౌర్ ఆశ్వయుజ మాసంలో పౌర్ణమికి చంద్రుడు అశ్వని నక్షత్రంతో కలిసిన కారణంగా ఈ మాసం అంతా ఆశ్వయుజ మాసం. చిత్తా నక్షత్రంతో కలిస్తే చైత్ర మాసం. అలాగే మార్గశిర నక్షత్రంతో కలిస్తే మార్గశీర్ష మాసం.
అచ్చా.
కృత్తికా నక్షత్రంతో కలిస్తే కార్తీక మాసం.
అచ్చా.
ఈ కృతికా నక్షత్రానికి అధిపతి అగ్నిదేవుడు.
ఆహా.
కృతికా నక్షత్రంతో కలిసిన చంద్రుడు పౌర్ణమి నాడు కలుస్తాడు కాబట్టి దీనికి కార్తీక మాసం. కాబట్టి ఈ కార్తీక మాసానికి అధిదేవత అగ్నిదేవుడు. అంటే అగ్ని మాసంగా కూడా చెప్తారు. కార్తీక మాసాన్ని అగ్ని మాసంగా కూడా చెప్తారు. కాబట్టి ఈ నెల అంతా కూడాను విశేషించి దీపారాధన చేయాలని చెప్తారు. అదే కాక ఈ చంద్రుడు ఏమిటంటే మనసును బాగా ప్రభావితం చేస్తాడు.
అవును, ఎక్కువ ఎమోషనల్ గా ఉండడం చంద్రుడి స్థితులను బట్టి మారుతుంది అని విన్నాను చాలా సార్లు.
ఉంటుంది మనకి అమావాస్య తర్వాత రేఖామాత్రంగా ఉంటాడు చంద్రుడు.
అవును.
అక్కడి నుంచి పెరుగుతూ పెరుగుతూ మనకి పౌర్ణమి వచ్చేటప్పటికి పరిపూర్ణంగా వెలుగొందుతాడు. అక్కడి నుంచి మరలా తన కళలు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ అమావాస్య వచ్చేటప్పటికి రేఖామాత్రంగా మారిపోతాడు. అమావాస్య నాడు పరిపూర్ణంగా కనిపించడు మనకి. ఇలా చంద్రుడి యొక్క హెచ్చు తగ్గులని బట్టి మన యొక్క మనసు కూడా ఉత్తేజానికి లోనవటం, పెరగటం, ఉద్వేగానికి పెరగటం ఇలా మనకి కనిపిస్తుంది. పౌర్ణమి నాటికి బాగా ఉచ్చ స్థితిలోకి వెళుతుంది. మళ్ళీ చంద్రుడు కళలు తగ్గించుకుంటున్నట్లుగా మనిషి యొక్క మనసు కూడా ఉద్వేగాలు ఇవన్నీ కూడా తగ్గుతూ తగ్గుతూ ఇలా జరుగుతూ ఉంటాయి. హెచ్చు తగ్గులు అనేవి కనిపిస్తూ ఉంటాయి మనకి. చూడండి, అమావాస్య వచ్చిందా వీడు ఈ మానసికంగా ఇలా ఉన్నాడు
అని చాలా సందర్భాలలో వింటాం మనం.
మనం వింటూ ఉంటాం కదా.
అవును.
అంటే మానసిక మనిషి మానసిక ప్రవృత్తికి ఈ చంద్రుడి యొక్క కళలు హెచ్చు తగ్గులకి సంబంధం ఉంది అసలు మనిషి అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసునా?
ఉంది.
మనసు ద్వారా ప్రభావితం కాబడతాడు కాబట్టి మనిషి.
మనిషి.
మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహ అంటారు. మనసే కారణం మనిషి బంధంలో చిక్కుకుపోవటానికి లేదా మరలా మోక్షం దిక్కుగా వెళ్ళటానికి, రెండిటికి మనసే కారణం. ఈ మనసును ప్రభావితం చేసేది చంద్రుడు. కాబట్టి మనిషి యొక్క ఆలోచన తీరుకి, మనసుకి, చంద్రుడికి ఒక కనెక్షన్ ఉంది.
కనెక్షన్.
ఈ చంద్రుడు పౌర్ణమి నాడు ఏ నక్షత్రంతో కూడితే అది మాసం చాంద్రమానం ప్రకారం. అగ్ని మాసంలో దీపాలను వెలిగించడం ద్వారా మనిషి మనసు ప్రశాంతత చెందుతుంది. రెండు, ఈ కార్తీక మాసంలో దీపం యొక్క విశేషం ఏమిటంటే అది దీపం ఏమిటి, ప్రకాశాన్ని ఇస్తుంది. మనిషిలో ఉండే అజ్ఞానాన్ని తొలగి జ్ఞానకాంతులు వెదజల్లడానికి గాను ఈ దీపం ఉపయోగపడుతుంది. మనలో ఉండే అజ్ఞానం తొలగిపోయి భగవంతుడి దిశగా మనం అడుగులు వేయాలి.
అంతే.
ఆయనే కదండి పరంజ్యోతి స్వరూపుడు, పరమాత్మ పరంజ్యోతి స్వరూపుడు, తేజసాం రాశి ఊచితామన్నట్లుగా తగ తగాయమానంగా వెలిగిపోతూ ఉంటాడు.
పరంజ్యోతి స్వరూపుడు.
అందుకే భగవంతుణ్ణి నిజంగా దర్శనం ఇచ్చాడు అనుకోండి, మన కళ్ళ ముందు చూడలేం. దివ్యం దదాది మే చక్షుహు అంటూ ఆయనే ఒక దివ్యమైన చక్షువులని, ఒక నేత్రాలను మన మాంస చక్షువులతో ఈ కళ్ళతో మనం చూడలేం. భగవంతుడే దివ్యమైన చక్షువులని ఇస్తే ఆయన దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించగలుగుతాం.
చూడొచ్చు.
అంత వెలిగిపోతూ ఉంటాడు. ఆ వెలుగులు చిమ్మేటువంటి భగవంతునికి ఆ వెలుగులతోటి మనం దీపాలు సమర్పించాలి. ఆ దీప ఆరాధన చేయాలి. దీపారాధన భగవంతుని దర్శించడానికి దీపంలో లక్ష్మీదేవి వసిస్తుంది, శుభాలను చేకూరుస్తుంది, మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది, భగవంతుని యందు లగ్నం చేయడానికి ఉపకరిస్తుంది. ఎన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి కార్తీక మాసంలో విశేషించి రెండు వేళల్లో దీపం పెట్టాలి, ఉదయం సాయంత్రం కూడా.
పొద్దున సాయంత్రం,
మనకి శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఏంటంటే తులసి ఆరాధన అనేది లేదు. ఆరాధన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒక్క శ్రీమన్నారాయణమూర్తికే, ఆ లక్ష్మీనారాయణులకే ఆరాధన, ఇంకా వేరెవ్వరికీ ఆరాధన లేదు. కాబట్టి తులసిని కూడా కోసి పెరుమాళ శ్రీపాదాల దగ్గర సమర్పిస్తాం. దానికి ప్రత్యేక ఆరాధన అంటూ ఉండదు. చాలా వరకు సంప్రదాయాల్లో ఏంటంటే తులసికి కూడా అర్చన చేస్తారు, పసుపు కుంకుమలు వేస్తారు. అయితే ఈ వేసే విధానం కార్తీక మాసం వచ్చేటప్పటికి అత్యుత్సాహంతో ఎక్కువగా వేసేస్తారు పసుపు కుంకుమ. తల్లి పెద్దదైపోతుంది.
ఎక్కువ వేడి అయిపోతుంది కదండి పసుపు వేయటం ద్వారా, కాబట్టి క్లుప్తంగా వేయాలి. అలాగే పుష్పాలు సమర్పిస్తారు, చక్కగా నివేదన సమర్పిస్తారు. తెల్ల తెల్లవారుజామునే స్నానం చేసి తులసి కోట దగ్గర దీపం పెడతారు, తులసమ్మ దగ్గర దీపం పెడతారు. ఇలా మనం చూస్తూ ఉంటాం. ఇలా తులసి కోట దగ్గర దీపం, పూజ గదిలో దీపం, ఇక బయట గుమ్మంలో దీపం, లక్ష్మీ వాసం కాబట్టి దీపంతో అమ్మని స్వాగతిస్తున్నట్లుగా ఈ విధంగా దీపాలు పెట్టడం అనేది మనం చూస్తూ ఉంటాం.
అమ్మని స్వాగతిస్తున్నట్లుగా
ఈ దీపం పెట్టడం నువ్వుల నూనెతో పెట్టినా పర్వాలేదు, నేతితో పెడితే మరీ శ్రేష్టం. ఎందుకంటే దామో చెప్పుకున్నాం కదా, దామోదరుడికి ప్రీతికరమైనటువంటిది ఆ ఘృతం, నెయ్యి.
నిన్న మనం చెప్పుకున్నాము.
అందుకని నేతి దీపం పెడితే దానివల్ల ఇంకా మంచిది.
ఇంకా మంచిది.
సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. అలాగే మనం నువ్వుల నూనెతో పెడితే ఒక రకమైనటువంటి ఫలితాలు, అంటే ఆ యొక్క దీప కాంతులు మనం కూర్చొని ఆరాధన చేసినంతసేపు ఆ యొక్క సైంటిఫిక్ రీజన్స్ ఏవో వాళ్ళు చెప్తారు శాస్త్రవేత్తలు, మనకంతగా టర్మినాలజీ తెలియకపోయినప్పటికీ. ఆవు నేతితో దీపం పెట్టడం వల్ల దానివల్ల వచ్చేటువంటి ఆ వెలుగు, ఆ కాంతి వల్ల కూడా మనకి ఆరోగ్యం అని ఈ విధంగా సైంటిఫిక్ రీజన్స్ కూడా రకరకాలుగా ఉన్న కారణంగా మన పెద్దలు ఆనాడే దీన్ని అంతటిని కనుక్కొని ఈ విధంగా చేశారు చూడండి. అదే కాక కార్తీక మాసం ఇది ఎందుకు అనుకుంటున్నాం కదా, ఒక ముఖ్యమైన విశేషం ఏమిటంటే సూర్యుడు తన సూర్యకిరణాల కారణంగా నీటిని ఆవిరిని చేసేసి పైకి తీసుకువెళ్తాడు. ఆ పైకి వెళ్ళిపోయినటువంటి ఆవిరిని మంచుగా మార్చి చంద్రుడు తన కిరణాలతో భూమికి చేరుస్తాడు. అది భూమికి ఉపయోగపడే విధంగా సైకిల్.
వాటర్ సైకిల్ మనం అదే చెప్పుకుంటాం, చదువుకున్నాం చిన్నప్పుడు.
ఆ అయితే ఈ మంచు గడ్డి దగ్గర నుంచి మొదలుకొని, గడ్డి పరకల నుంచి మొదలుకొని మనం తీసుకునేటువంటి బియ్యం, ఆహారం, వీటి వరకు కూడా అది మంచి బలాన్ని ఇస్తుంది మంచు. అంటే ఈ మంచు ద్వారానే ఈ ఓషధులన్నీ కూడా చక్కగా గ్రో అవుతాయి, పెరుగుతాయి, వృద్ధి చెందుతాయి. అందుకనే ఓషధీపతి అని చంద్రుడికే ఇంకొక పేరు. ఓషధులన్నీ బాగా ఆయన కురిపించేటువంటి మంచు కారణంగా పెరుగుతాయి కాబట్టి ఆయనకి ఓషధీపతి అని పేరు. ఇప్పుడు ఈ ఆహారం మనం తీసుకోవటం వల్లనే కదా మనకి సత్వగుణం వచ్చేది.
అంతే కదా.
మనం తీసుకునే ఆహారాన్ని బట్టే సత్వ రజో తమో గుణాలు ఉంటాయి మనిషిలో. మెయిన్ ప్రభావితం అయ్యేది ఆహారం ద్వారానే. ఇంటేక్ ఏదైతే అవుట్ అదే వస్తుంది కాబట్టి మనం సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారం తీసుకొని సత్వగుణ సంపన్నుడైన శ్రీమన్నారాయణమూర్తిని ఆశ్రయిస్తూ, అది ఈ శాస్త్రాలలో చెప్పబడిన విధంగా కార్తీక మాసం చంద్రుడు మనకి కృతికా నక్షత్రంతో కలుస్తాడు కాబట్టి అగ్నిమాసమైన ఈ మాసంలో దీపాలతో ఆరాధన చేసి ధనత్రయోదశిని మొదలు పెట్టుకొని వరుసగా దీప ఆవళి అంటారు.
ఆలోచనలు అవే ఉంటాయి.
ఆ దీపావళితో ఆ దీపాల వరుసను పేర్చుకుంటూ చక్కగా ఇంట్లో ఉన్నటువంటి అజ్ఞానపు చీకట్లు తొలగిపోతాయి. మనిషి మనసులో ఉన్నటువంటి అజ్ఞానపు చీకట్లు కూడా తొలగించాలి. మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె వేసి, ఆవు నెయ్యి వేసి, ఒత్తులు వేసి వెలిగించే ఈ దీపం మాత్రమే కాదు, ఈ దీపం లౌకికమైనటువంటి చీకట్లను పారద్రోలుతుంది.
ఆవు నూనెనో నువ్వుల నూనె వేయి వేసి
మనలోని అజ్ఞానపు చీకట్లు పోవాలంటే మనసు అనేటువంటి దీపం పెట్టాలి. దాంట్లో విశ్వాసం అనేటువంటి నెయ్యి వెయ్యాలి. విశ్వాసం ఉంటేనే కదండి భగవంతుడి మీద మనం ఏదైనా చేయగలుగుతాం.
ఆ భగవంతుడు ఆ భగవంతుడికి మనం పెట్టే దీపం చేరుకోవాలి అని అంటే ఆయన పట్ల మనకి విశ్వాసం ఉండాలి ఫస్ట్.
విశ్వాసం.
ఏది మనకి ఒనగూరాలన్న ప్రయోజనం ఏదైనా కార్యం చేసినప్పుడు విశ్వాసం ప్రధానం. విశ్వాసం లేకపోతే నువ్వు చేసింది కూడా, ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ కానీ అలోపతి కానీ హోమియోపతి కానీ ఏది విశ్వాసం లేకపోతే పనిచేయవు.
పనిచేయదు. అవును అవును,
మందులే పనిచెయ్యకపోతే భగవంతుడి మీద విశ్వాసం ప్రధానం. అందుకనే మనసు అనేటువంటి దీపంలో విశ్వాసం అనేటువంటి నెయ్యి వేసి రెండు ఒత్తులు వేయాలి. రెండింటిని దగ్గరగా చేర్చాలి. మనం ఫస్ట్ ఎపిసోడ్ లోనే చెప్పుకున్నాం.
చేర్చాలి. మనం ఫస్ట్ ఎపిసోడ్ లో మాట్లాడుకున్నాం.
ఏమిటి రెండు అంటే, ఈ శరీరాన్ని మనసును ఏకం చేసి భగవంతుడి మీద లగ్నం చేయడానికి గుర్తుగా చెప్పుకున్నాం. అలాగే రెండు ఒత్తులు వేదానికి సమస్త వాంగ్మయానికి గుర్తుగా కూడా చెప్తారు. వేదం ఏ సంప్రదాయం వాళ్ళైనా ఒప్పుకుంటారు. వేదం పరమ ప్రమాణం. అవి అపౌరుషేయాలు, నిత్యములు, నిర్దోషములు. అంటే ఎవరో చెప్తే వచ్చినవి కాదు వేదం, ఎవరో రాస్తే వచ్చింది కాదు. ఇప్పుడు రామాయణం ఉందండి, వాల్మీకి మహర్షి అనుగ్రహించారు. భారతం ఉంది, వ్యాస భగవానుడు అనుగ్రహించారు. ఇలా ఒకళ్ళు చెప్తే వచ్చింది కాదు, వేదం అనాదిగా ఉంది. అలా
చెప్పారుగా ఇందాక ధన్వంతరి క్షీరసాగర మథనం జరిగినప్పుడు వేదంతో పాటు ఆయన ఉద్భవించారు.
మదన నుంచి ఆయుర్వేద శాస్త్రంతో
వేదం ఒక చేత్తో, ఆయుర్వేదం శాస్త్రం ఒక చేత్తో.
కాదు, అమృత కలసం, అమృత కలసం ఒక చేత్తో, ఆయుర్వేద శాస్త్రం ఒక చేత్తో అలా అవతరించారు వారు.
ఆహా, ఆయుర్వేద శాస్త్రం ఒక చేత్తో. అర్థమైంది, అర్థమైంది.
ఈ వేదం ఏమిటంటే అనాదిగా ఉంది సృష్టిలో, దానిలో ఏ దోషం ఉండదు. మనిషి రాశాడు అనుకోండి, మనలో ఉండేటువంటి కొన్ని అజ్ఞానం కారణంగా దానిలో తప్పులు దొర్లే ప్రమాదం ఉంది. బట్ వేదం ఎవరూ రాయలేదు, అనాదిగా ఉంది, నిర్దోషంగా ఉంటుంది. కాబట్టి వేదం పరమ ప్రమాణం. ఈ వేదాన్ని అర్థం చేసుకోవడానికి అనేక శాస్త్రాలు ఉన్నాయి మనకు, ఉపనిషత్తులు, వాంగ్మయాలు, వ్యాఖ్యానాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మరొక ఒత్తు.
ఉమ్, ఉమ్.
అలా మనసనే దీపంలో విశ్వాసం అనే నేయి వేసి, వేదము సకల వాంగ్మయం అనే రెండు ఒత్తులు వేసి వెలిగించాలి ఆ దీపాన్ని.
విశ్వాసం అనే నెయ్యితో వాంగ్మయము అంటే దాని యొక్క తాత్పర్యం.
వాంగ్మయం అంటే దాని తాత్పర్యం తెలిపేటువంటి ఉపనిషత్తులు, శాస్త్రాలు, ఇవన్నీ కూడా. ఇవన్నిటి కలయికయే ఇప్పుడు ఒత్తు వెలిగించాం. వెలిగించడం ద్వారా అప్పుడు మనలో ఉండే అజ్ఞానం అనేది పోతుంది. ఈ విధంగా మన లోపల ఉండే అజ్ఞానాన్ని పారద్రోలుకోవడం కోసం ఈ దీపం ఉపయోగపడుతుంది. బాహ్యంగా ఉండే అంధకారాన్ని తొలగించడానికి కూడా దీపం ఉపయోగపడుతుంది.
అమ్మ, ఇప్పుడు ఈ కార్తీక మాసంలో దీపం ఇంత విశిష్టమైంది అని చెప్పుకుంటున్నాం కదా, ఏ సమయంలో దీపం పెడితే మంచిది? సపోజ్ ఇప్పుడు పొద్దున కొంతమంది పెట్టాలంటారు, లేదా ఇందాక మీరు పొద్దున సాయంత్రం రెండు పూట్లా పెట్టాలి అని అన్నారు.
పెట్టాలి.
దానికి ఏమన్నా ఒక సమయం, ఒక ఒక డిఫైన్డ్ టైం లాంటిది ఏమన్నా ఉందా?
ఉదయం సూర్యోదయం లోపుగా దీపం పెట్టాలి, సాయంత్రం సూర్యాస్తమయానికల్లా దీపం పెట్టాలి.
ఉమ్.
ఇలా రెండు వేళల్లో దీపం. ఇంకొకటి గమనించారా, సామాన్యంగా ఎలక్ట్రిసిటీ దీపాలు తీసుకున్నాం అనుకోండి, విద్యుత్ కాంతులు.
ఉమ్.
ఈ విద్యుత్ దీపాలు ఏవైనా ఒక ట్యూబ్ లైట్ వేసి అక్కడి నుంచి మనం కనెక్షన్ ఇచ్చి ఒక ముప్పై నలభై దీపాలు చిట్ట చివరి దీపానికి వచ్చేటప్పటికి కనెక్షను ఈ దీపంలోనూ కాంతి తగ్గిపోతుంది, ఆ దీపంలోనూ కాంతి తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఒకదాని నుంచి కనెక్షన్ ఇస్తే దీపాల కాంతి తగ్గిపోతుంది విద్యుత్ దీపాలకి.
ఉమ్.
బట్ నూనె దీపాలు కానీ నెయ్యి దీపాలు కానీ ఒక దీపం నుంచి ఇంకొక దీపం వెలిగించండి,
అంతే ప్రకాశంతో ఉంటాయి.
ఈ దీపకాంతికి వెలిగి దీని ద్వారా వెలిగినటువంటి దీపకాంతికి వ్యత్యాసం ఏమి ఉండదు.
ఉండదు.
ఈ దీపంతో ఇంకా ఎన్ని దీపాలు వెలిగించినా కూడా వ్యత్యాసం ఉండదు. అది విశేషం. ఈ దీపాల కాంతి ఏమాత్రం తగ్గదు. మరి వంద కాదు వెయ్యి పెట్టండి, ఆ చిట్ట చివరి దీపము ఈ మొట్టమొదటి దీపము అన్నీ అదే కాంతితో వెలుగుతూ ఉంటాయి.
మట్టి దీపాలతోనే వెలిగిస్తే కార్తీక మాసం శ్రేయస్కరం.
ఇంకా విశేషం, శ్రేష్టం మట్టి దీపం, మట్టి ప్రమిదలలో, మట్టి ప్రమిదలలో అయితే నువ్వుల నూనె లేదంటే ఇవన్నీ కూడా అండి దేనికి అంటే భగవంతుడి మీద మనకి విశ్వాసం పెరగడానికి, భక్తి ఇంకా సమకూర్చుకోవడం కోసం ఉపయోగపడతాయి.
ఉమ్. మట్టి ప్రమిదలలో లేదంటే ఆవు నెయ్యి.
మన దగ్గర ఇది ఉందా అది లేదా ఇవన్నీ వదిలిపెడితే భక్తి ప్రధానంగా చేయాలి.
ఇన్ని దీపాలు పెట్టాలి అని రూల్ ఏమన్నా ఉందా?
ఇన్ని అన్ననేం లేదు, మన ఇష్టం, మన అవకాశాన్ని బట్టి. ఇప్పుడు అది రూల్గా పెట్టేసాం అనుకోండి, పాపం అంత అవకాశం లేని వాళ్ళు కూడా ఉంటారు.
అంత పెట్టుకోలేని వాళ్ళు.
అందుకే చెప్తున్నా, ఆవు నెయ్యితో చేస్తేనే శ్రేష్టం అని చెప్పి వాళ్ళ నెయ్యి కొనేటట్లుగా లేదు కదా.
ఉమ్.
మనం ఆహారం పిల్లలకి పెట్టడానికి కూడా పాపం అవకాశం లేనటువంటి కొన్ని కుటుంబాలు కూడా, పేదరిక కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు ఆవు నేతి దీపాలు పెట్టాలంటే వాళ్ళకి అది చాలా కష్టమైనటువంటిది. అందుకని ప్రధానం భక్తి, మనసు ప్రధానం, ప్రేమ ప్రధానం. మీరు ఒక్క దీపం పెట్టండి, కానీ దీపం పెట్టండి, ఒక్కటన్నా పెట్టండి. మీ అవకాశాన్ని బట్టి దీపాల వరుసను ఏర్పాటు చేయండి. ఎన్ని దీపాలున్నా ఆ కాంతిలో మనం భగవంతుని దర్శించటం కోసం దీపం.
Got it.
కాబట్టి ఆ భగవద్ దర్శనం కావడం కోసం ఈ దీపాలని వెలిగించడం అనేది కార్తీక మాసంలో, అగ్ని మాసమైనటువంటి కార్తీక మాసంలో విశేషంగా చేస్తారు ఆరాధన.
Thanks అమ్మా. కార్తీక మాసంలో దీపాల యొక్క విశిష్టత గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు అర్థమయ్యేటట్టు. ధన్యవాదాలు.
మీకు కూడా ధన్యవాదాలు.